అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను చేపలు ఫ్రై చేస్తాను. చేపలు అని అంటే ఇవి బొమ్మ చేపలు, అవి రాగులు అవి కాదు, ఇవి బురకలు అంటారు వీటిని, బురక చేపలు అంటారు. ఇవి ఫ్రైకే పనిచేస్తాయి. ఇవి కూర అనుకుంటే మంచిగుండయి. ఎక్కువ శాతం ఇవి హోటళ్ళల్లో కూడా అక్కడ ఇక్కడ ఫ్రై చేస్తారు వీటిని. ఇవి మంచిగా శుభ్రంగా కడిగి ఈ నిమ్మకాయ పిండి కలిపి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన నేను. ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా గట్టిగా అవుతుంది అన్నట్టు, ముక్క మంచిగా అవుతుంది, ఇది ఫ్రై అవుతుంది. కిలోన్నర చేపలు ఇవి. లోపల కూడా ఈ బొత్తల్లో కూడా ఏం లేకుండా వాళ్ళు ఈ మీది తీసి ఈ తలకాయలు తీసి ఇస్తారు, తోకలు ఈకలు తీసి ఇస్తారు. ఈ లోపల కూడా మంచిగా మనం ఇంటికి తెచ్చుకున్నాక శుభ్రంగా కడుక్కోవాలి. ఇవన్నీ కడిగిన నేను. కడిగి ఒక అర్ధ గంట మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టిన నేను. ఇక ఇవి ఇప్పుడు పక్కా పెడతా నేను. పక్కా పెట్టి ఇప్పుడు ఈ ప్లేట్లో నేను కారపొడి, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు అవన్నీ కలుపుతా. కలిపి వీటికి పట్టిస్తా. అవి కిలోన్నర చేపలు కదా, ఫ్రై ముక్కలు కొంచెం మంచిగానే ఉండాలి, ఘాటుగానే ఉప్పు కారం. ఇగో నేను నాలుగు చెంచాల కారపొడి పోసిన ఈ చెంచాతోని. కొంచెం అంతా పసుపు, ఒక సగం చెంచాల కంటే తక్కువ పసుపు, కొద్దిగంత ధనియాల పొడి చెంచాడిగా చెంచాడు అల్లం, అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొద్దిగా అంతా జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగానే, ఇది ఎక్కువ వేసుకోవద్దు, ఫ్రై ముక్కలు కదా, కొంచెం వేస్తాను. ఈ చెంచాతోని రెండు చెంచాలన్నర ఉప్పు వేస్తాను నేను. పడుతుంది, కిలోన్నర చేపలు కదా అవి, చప్పగా ఉండద్దు ఫ్రై ముక్కలు, మంచిగా ఉప్పు కారం కమ్మగా ఉంటేనే మంచిగా కరకర అంటే ఆ ముక్కలు. ఈ చేపలు ఫ్రైకి అయితేనే మస్తు ఉంటాయి. ఇప్పుడు దీన్ని కలగలుపుతానా, మంచిగా కలిపిన కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కొద్దిగా జారుడు కలుపుకోవాలి ముక్కకు పట్టేటట్టు. నేను నూనె పోసి కలుపుతలేను, కొందరు నూనె పోసి కూడా కలుపుతారు కానీ నూనె పోస్తలేను. నీళ్ళతోనైతేనే పట్టుకుంటుంది, నూనె అయితే కొద్దిగా జారిపోతుంది, నూనె కదా అది ముక్కకు పట్టుకోదు. ఇప్పుడు ఇక ఒక చెక్క నిమ్మ నిమ్మరసం కూడా పిండుతానా. గింజలు ఉంటే ఇట్లా చేయి బట్టి పిండుకోవాలి, లేకుంటే ఒక గ్లాసులో బట్టి పిండుకొని కూడా పోసుకోవచ్చు, సరిపోద్ది. ఒక చెక్క అయితే సరిపోతుంది.
ఇట్లా జారుడోలు ఉండాలి. మరి పలసగా కలుపుకుంటే కూడా ముక్కకు పట్టదు, జారిపోతుంది ముక్కకు పట్టకుండా. ఇది కలగలిచింది మంచిగా కలిపిన, ఇది పక్కకు పెడతా ఇప్పుడు. ఇక ఇప్పుడు వీటిని ఇంతకుముందు నా బిడ్డ నాలుగు కాట్లు పెట్టింది. ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకుంటే ఆ ఉప్పు కారం మసాలాలు అన్నీ మంచిగా అందులో పడతాయి అన్నట్టు. ఇట్లా పెట్టుకుంటే సరిపోతాయి. ఇక ఇట్లా పెట్టుకోవాలి, కాట్లు పెట్టుకోవాలి. గట్టిగా ఉన్నది ముక్క, గట్టిగానే ఉంటాయి ఈ చేపలు. ఆ చేపలు రాగా రా రాగులు బొచ్చెలు బొమ్మ చేపలు రాగా మెత్తగా ఉండయి. అందుకనే ఇవి ఎక్కువ ఫ్రైకి వాడతారు. ఇట్లా క్లా కాట్లు పెట్టుకోవాలి. అన్నిటికీ ఇట్లనే కాట్లు పెట్టుకోవాలి మంచిగా. ఇగో ఇట్లా వస్తాయి కాట్లు. ఈ కాట్ల లోపలికి మంచిగా ఉప్పు కారం మసాలాలు పోయి మంచిగా ఫ్రై అవుతుంది ముక్క. అటు మూడు ఇటు మూడు పెడతాను నేను. ఈ చేపలు ఇంత సైజే ఉంటాయి, ఇక పెద్దగా ఉండయి చిన్నగా ఉండయి, ఇంతే ఉంటాయి బురక చేపలు. ఇవి ఇట్లా చేప చేప కాకుండా కూడా ఇంట్లో రెండు వక్కలు చేసుకొని కూడా ఇవి ఫ్రై చేసి అమ్ముతారు రోడ్ల మీద బండ్లు పెట్టుకొని. ఆ బండ్ల కాడ ఓ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకు ఒక ముక్క అంటారు. అయిపోయినాయి అన్నిటికీ కాట్లు పెట్టిన. ఇప్పుడు ఈ కలిపి పెట్టిన ఈ కారం ఇదంతా మసాలా ఉన్నది కదా, ఇట్లా ఈ కాట్లలో పోయేటట్టు పెట్టుకోవాలి. మంచిగా రాయాలి, నిమ్మలంగా ముండ్లు ఉంటాయి మరి. ఇట్లా రాసుకోవాలి. ఇది ముండ్లు అయితే కొంచెం ఉంటాయి, చూసుకుంటూనే రాయాలి. ఇది ఈ లోపల కూడా కొద్దిగానే పెట్టుకోవాలి, లోపల బాగా పెట్టద్దు. అంత ముద్ద ముద్ద అట్లనే ఉంటుంది అన్నట్టు, ఫ్రై కాదు. ఇట్లా ఇట్లా నూనె పోసి ఈ నూనె పోసి కలిపితే ఇట్లా పట్టుకోదు ముక్కకు. ఈ నీళ్ళతో కలిపితేనే మంచిగా పట్టుకుంటుంది. ఇట్లా చేసుకుంటే సరిపోతుంది.
మీకు ఇలాంటి చేపలు ఎక్కడైనా దొరుకుతాయి, మీరున్న ఏరియాలలో దొరికితే ఈ చేపలే తెచ్చుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం చేపల మార్కెట్ పోతే దొరుకుతాయి, దాదాపుగా ఎక్కడైనా అమ్ముతాండ్రు. దబ్బన తెలియని వాళ్ళకు బురక చేపలు అని అంటారు వీటిని. ఈ బురక చేపలను తెచ్చుకొని ఫ్రై చేసుకుంటేనే మంచిగుంటాయి. ఈ చేపలను అక్కడనే కడిగిస్తారు, మీది తోలు తీసేస్తారు, ఈ తోకలు ఈ మూతులు అన్నీ తీసేసి మంచిగా శుభ్రంగా కడిగిస్తారు. తెచ్చుకొని మనం ఏం లేదు, ఈ బొత్తలు కొద్దిగా ఏమన్నా ఉంటే తీసేసుకొని మంచిగా కడుక్కొని ఫ్రై చేసుకునుడే. ఎక్కువ వీటితో రిస్క్తో కూడుకున్న పని కూడా కాదు. మీకు దొరికితే మీరున్న ఏరియాలల్లో దొరికితే. ఇక అన్నిటికీ మొత్తం ఇక ఇదంతా పోసిన చేపలకు ఇదంతా కారం ఉప్పు అన్ని మసాలాలు కలిపిన పేస్టు మొత్తం మర్దన చేసిన. ఇది ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొస్తా. ఫ్రిడ్జ్లో పెట్టుకొస్తే ముక్క గట్టిగా అయి తొందరగా ఫ్రై అవుతుంది. సరేనా మరి? తీసుకొచ్చిన ఫ్రిడ్జ్లోకి వెళ్ళి ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడు ఫ్రై చేయడానికి పొయ్యి మీద పేనం పెట్టిన. పేనం కాలింది, నూనె వత్తన్నా, ఇంకో కొద్దిగా పడుతుంది నూనె, సరిపోతుంది. ఇవి ఒక్కొక్కటే ఎంచుతా ఇప్పుడు నేను ఇంట్లో నూనెలో, ఎందుకంటే ఫ్రైకి సరిపోయేంత నూనె పోసిన నేను. ఈ నూనె కాలింది, కొంచెం నూనె ఎక్కువ వస్తే రెండు కూడా పట్టేటట్టు ఉన్నాయి. వేస్తా ఇంకో వాయికి. ఇప్పుడు ఈ ముక్క వేసిన కదా నేను, ఫ్రై ముక్క ఇక్కడ వేసిన కదా, ఇది వెంటనే తీయద్దు, కొద్దిగా గోలింది కదా. ఇక మరలెత్తాను తీస్తే ఈ ఇప్పుడు దీనికి ఉన్న కండ అంతా దీనికి పడుతుంది. కొద్దిగా గోలినాక మరలేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఈ కింది పక్క గోలినట్టున్నది, అందుకనే కొద్దిగా సప్పుడు చేస్తలేదు. ఎందుకంటే ఇది మరలెత్త అంటే నూనె జిల్లుతుంది. ఇగో ఇప్పుడు గుత్త పడ్డది నాకు, అందుకనే ఇంకొకటి సపోర్ట్ తీసుకొని దాంతో ఇట్లా బట్టి వేయాలి. ఆ ఒకటి ఈ పేనానికి అతుక్కోకుండా మంచిగా గోలుతుంది అది. ఇగో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లోపల కారం పెట్టినా కదా నేను, ఇగో ఇట్లా పట్టుకోవాలి ముక్కను. పెట్టుకుంటే మంచిగా లోపల కూడా ఫ్రై అవుతుంది. అయిపోయింది ఇది ఫ్రై. ఇప్పుడు ఇంకో కొంచెం నూనె పోసి ఇక రెండు ముక్కలు ఎత్తా, రెండు ముక్కలు కూడా ఫ్రై అవుతాయి దానిలో. ఇట్లా వేసుకోవాలి.
మంట మాత్రం గిట్టే ఉండాలి. ఇంతకంటే ఎక్కువ పెడితే కూడా ఆ మీద అంతా మాడిపోయినట్టు కర్రగా వస్తుంది. ఇదేమన్నా ఈ చేప ముక్కలు తీసినాక ఈ లోపల ఏమన్నా కర్రగా అవుతుంది కదా, ఆ కర్రదంతా తీసేసుకోవాలి. ఇప్పుడు తీసేసిన నేను ఇది ఇట్లా ఫ్రై అవుతున్నాయి. కొంచెం నూనె తీసుకుంటే ఇట్లా పైన పోసుకోవాలి, మంచిగా ఫ్రై అవుతాయి. ఇంకో పక్క మరలేస్తా వీటిని. మంచిగా ఉన్నాయి కదా, మంచిగా ఫ్రై అవుతాయి. తీస్తాను. ఇక అన్నీ ఇట్లనే వేయించుకోవాలి. మంచి గోలినాయి. ఇట్లా అయితే ఇట్లా గోలితే చాలు, ఇది ఫ్రై అయితే చాలు. చేపల ఫ్రై ఇగో ఇట్లా అయినాయి. బురక చేపలు ఇవి ఇట్లా ఫ్రై అవుతాయి, మంచిగా అవుతాయి ఇవి. ఇచ్చుకపోకుండా ముక్క ఇచ్చుకపోకుండా కట్టెల పొయ్యి మీద పెంచి పేనెం మీద చేసిన నేను. ఇగో ఇట్లా ఫ్రై అవుతుంది, మంచిగా లోపల ముక్క ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది.